హాయ్ అండి, అటుకులతో ఈ స్నాక్ ఎప్పుడైనా ట్రై చేశారా? నెల రోజుల వరకు స్టోర్ ఉండేలాగా అటుకులతో క్రిస్పీగా స్నాక్స్ చేసేద్దాం పదండి. స్ట్రైనర్లో ఒక కప్పు అటుకులు తీసుకొని శుభ్రంగా రెండుసార్లు వాష్ చేసుకొని ఆ తర్వాత ఈ విధంగా వాటర్ అంతా స్ట్రైన్ అయిపోయి ఐదు నిమిషాల వరకు నాననివ్వాలి. అటుకులు మిక్సింగ్ బౌల్లోకి అయితే వేసుకొని అరకప్పు వరకు శనగపిండి తీసుకొని జీలకర్ర అయితే అర టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని ఉప్పు వేసుకోవాలి. చిటికెడు పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసేసుకొని పావు టేబుల్ స్పూన్ ఇంగువ, అలానే వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతి కూడా యాడ్ చేసేసుకొని వాటర్ ఏం పోయకుండా అటుకుల్లో ఉన్న వాటరే సరిపోతాయండి. ఈ విధంగా అయితే పిండి ముద్దనైతే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనము చపాతీ రోలర్తో ఈ విధంగా చిన్న సైజులో రోల్ చేసుకోవాలి. ప్రాక్టీస్ ఉంటే కనుక చేత్తో కూడా చేసేసుకొని ఫోర్క్తో ఈ విధంగా అయితే డాట్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా డాట్స్ పెట్టడం వల్ల క్రిస్పీగా అయితే కుదురుతాయి స్నాక్స్. ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు ఈ స్నాక్స్ని అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. స్నాక్స్ ఫ్రై చేసేటప్పుడు వేసిన వెంటనే కదపకూడదండి. బబుల్స్ వస్తూ ఉన్నాయి కదా, బబుల్స్ అన్నీ ఆగిపోయిన తర్వాత ఈ విధంగా క్రిస్పీగా కాల్చుకొని తీసుకోండి. నెల రోజుల వరకు స్టోర్ ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి.